హలో ఎవ్రీవన్, నేను Haritha. Welcome back to trendy Haritha vlogs. అందరు ఎలా ఉన్నారండి? నేను చాలా బాగున్నాను. మీ అందరికీ కూడా కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు అండి. అయితే ఇవాళ ఏంటి వ్లాగ్ అంటే ఆఫ్టర్నూన్ నుంచి ఇవాళ మార్నింగ్ వరకు వ్లాగ్ అయితే షూట్ చేశాను, అదే పోస్ట్ చేస్తున్నాను. ఇక్కడ శంకుపుష్పాల చెట్టు చూపిస్తున్నాను కదా, మొత్తం కూడా జీడ పట్టేసింది. అయితే కొంచెం ఉన్నదన్నమాట నేను ఊరు వెళ్ళేటప్పుడు, అది కాస్త మొత్తం స్ప్రెడ్ అయింది. ఏమవుతుందిలే అనుకున్నాను, కాకపోతే మొత్తం పక్క చెట్లకు కూడా ఇలా అవుతుందన్నమాట. పక్కన మందారం చెట్టు ఉంది కదా, అది కూడా ముడుచుకుపోతూ ఉంది. అందుకని చెప్పేసి దాన్ని ఏమీ చేయలేమండి. కాస్త ఉన్నప్పుడే వేడి నీళ్ళు పోసినా లేదా దాన్ని అక్కడక్కడే నలిపేసినా కూడా పోతుంది, కానీ ఇలా చెట్టు అంతా కూడా స్ప్రెడ్ అయిన తర్వాత అస్సలు పోదనమాట. అందుకని దాన్ని అయితే తీసేయాల్సి వచ్చింది. ఇంకా కార్తీక పౌర్ణమి ఉంది కదా రేపు అని చెప్పేసి కొన్ని ప్రిపరేషన్స్ అయితే చేసుకున్నాను. అవి కూడా ఈ వీడియోలో అయితే చూపిస్తాను నేను. ఇవాళ లంచ్కి వచ్చేసి కాకరకాయ పొట్లాలు అయితే చేస్తున్నాను. ఈ రెసిపీ అయితే నేను చాలా రోజుల నుంచి చేద్దాం చేద్దాం అనుకుంటున్నాను. నేను కూడా ఎప్పుడూ చేయలేదండి. కాకపోతే ఆంటీని అడిగి ప్రాసెస్ అంతా కనుక్కొని అయితే చేస్తున్నాను. ఫస్ట్ అయితే ఈ పైన ఉన్న పొట్టు ఏం తీయలేదు కదా, చేదుగా ఉంటాయేమో అనుకున్నాను. కాకపోతే ఏంటంటే పొట్లాలు చేద్దామని చెప్పి నేను పావు కేజీకి పైగా తెచ్చానమాట. కాకపోతే 2 వీక్స్ అయిపోయింది అవి తెచ్చి కూడా, అందుకని కొన్ని అయితే పాడైపోయాయి. ఇంకా మిగిలినవి 5 ఉంటే చేస్తున్నాను అనమాట ఇవాళ. ఫస్ట్ అయితే ఈ కాకరకాయలకున్న పైదైతే తొక్క అస్సలు తీయకూడదు. అయితే ఏంటంటే ఈ కాకరకాయకు చేదు అనేది ఉంటుంది కదా, కొంచెం తగ్గాలి అని చెప్పేసి ఉప్పు పసుపు వేసిన నీళ్ళల్లో అయితే ఒక 15 మినిట్స్ పాటు అలానే వదిలేస్తే కాస్త చేదు అనేది తగ్గుతుందండి. ఇది చేయడానికి ఒక సింపుల్ మసాలా అయితే ప్రిపేర్ చేసుకోవాలి. ఫస్ట్ అయితే కొన్ని పప్పులు తీసుకొని అందులోనే జీలకర్ర, ఉప్పు, పసుపు, కొంచెం ఎండు కొబ్బరి ఇవన్నీ వేసేసుకొని బాగా గ్రైండ్ చేసుకోవాలి. అన్నట్టు ఇందులో వెల్లుల్లి వేయాలండో, ఇది చాలా బాగుంటుంది వెల్లుల్లి వేస్తే. ఎవరైనా ఇంటికి వచ్చినప్పుడు అలా పెడితే ఒక స్పెషల్ డిష్ లాగా ఉంటుంది కదా, చాలా టేస్టీగా ఉంటుంది. నేను లంచ్కి అయితే ఇలా టమాటో కర్రీ చేశాను. డైలీ పప్పు ఏం తింటాంలే అని చెప్పి ఇవాళ అయితే టమాటో కర్రీ అండ్ కాకరకాయ పొట్లాలు అయితే చేస్తున్నాను అనమాట. చాలా టేస్టీగా ఉంటుంది. రైస్లో అయితే టమాటో కర్రీ చాలా చాలా బాగుంటుంది. అందుకని ఇవాళ అయితే ఇవైతే ప్రిపేర్ చేస్తున్నాను. ఇక్కడ మసాలా కూడా మిక్సీ పట్టుకున్న తర్వాత ఇందులో స్టఫ్ చేసుకోవాలి. వీటిలో జీలకర్ర తప్ప ఎటువంటి మసాలాలు కూడా నేను వేయలేదండి. ఇలా చేస్తేనే ఆ ఫ్లేవర్ అనేది పోకుండా చాలా బాగుంటుంది.
ఇదే ప్రాసెస్లోనే మిరపకాయలు, బజ్జీ మిరపకాయలు ఉంటాయి కదా, వాటిలో స్టఫ్ చేస్తే చాలా బాగుంటాయండి. అవి కూడా ఇలానే ఉంటాయి. అయితే ఇలా స్టఫ్ చేసిన తర్వాత ఇది విడిపోకుండా ఉండడానికి నేనైతే దారంతో కట్టేస్తున్నాను. తీసి తినేటప్పుడు కూడా చాలా ఈజీగా దారం వచ్చేస్తుంది. మనం వీటిని ఏం డీప్ ఫ్రై చేయాల్సిన అవసరం లేదు. షాలో ఫ్రై చేస్తే కూడా చాలా బాగుంటాయి. డీప్ ఫ్రై చేస్తే అంత పోతుంది అనమాట. అందుకని చెప్పేసి నేనైతే షాలో ఫ్రై చేశాను. ఫస్ట్ అయితే కాకరకాయలను కాస్తంత ఉప్పు పట్టించి ఆ తర్వాత అయితే ఇలా మసాలా అయితే స్టఫ్ చేయాలి. తర్వాతనేమో దారంతో కట్టేసేయాలి. చిన్ను హాస్టల్కి వెళ్ళి 2 వీక్స్ అవుతుంది కదా, తనకి ఏవైనా చేసి తీసుకెళ్ళాలి. అయితే సండే వెళ్దాం అనుకుంటే ఇంకా ఆ రోజు మ్యారేజ్ ఉందన్నమాట. అందుకని చెప్పేసి సాటర్డే అయితే వెళ్దాము అనుకున్నాను. ఇంకా మొన్న స్నాక్స్ కూడా ఏం పంపలేదు కదా, కొన్ని మాత్రమే పంపించాను. ఏవైనా చేసి తీసుకొని వెళ్ళాలి. చిన్ను దగ్గరికి వెళ్ళినప్పుడు అవుటింగ్ ఏం అవసరం లేదులే, ఇక్కడనే స్నాక్స్ తీసుకొని వెళ్తాను కదా అనుకున్నాను. కాకపోతే ఈ మధ్య ఏంటంటే వాళ్ళకు స్కేటింగ్ కూడా నేర్పిస్తున్నారట. అందుకని చెప్పేసి దానికి సంబంధించినవన్నీ కిట్ అయితే కొనివ్వాలి. ఇంకా బయటకైతే తీసుకువెళ్దాము అనుకుంటున్నాను. చిన్నుకు ఎన్ని ఏండ్ల నుంచో అడుగుతున్నాడండి స్కేటింగ్వి అవి ఉంటాయి కదా షూస్ లాగా, వాటిని అయితే కొనివ్వాలి అని చెప్పి. అయితే ఏంటంటే అంత ఈజీ కాదు కదా, వాటిని వేసుకొని ఎంత ప్రాక్టీస్ ఉంటే తప్ప వాటిని మెయింటైన్ చేయలేం కదా. అందుకని చెప్పేసి వాడు కింద పడతాడని నేనైతే ఎప్పుడు కొనివ్వలేదు. ఎన్నిసార్లు చూపించింటాడో నాకైతే ఆన్లైన్లో ఇవి ఉన్నాయి ఇవి ఉన్నాయి అని చెప్పి. కాకపోతే నేను అస్సలు వాటిని టచ్ కూడా చేయలేదన్నమాట. కాకపోతే ఇప్పుడైతే వాళ్ళు నేర్పిస్తామన్నారంట. అలా ఎవరో ఒకరు నేర్పిస్తే పర్లేదండి. కాకపోతే పిల్లలకి రాకముందుకే మనం తెప్పించి పెట్టామనుకోండి, ఏదో ఒకటి కింద పడడము అలా జరుగుతుంది అనమాట. అంత బ్యాలెన్స్ చేయలేరు కదా. ఎవరైనా నేర్పించే వాళ్ళు ఉంటే చాలా ఈజీగానే నేర్చుకోవచ్చు. స్కేటింగ్ నేర్చుకోవాలి అంటే బాడీ అండ్ మైండ్ ఈ రెండు కూడా బ్యాలెన్సింగ్గా ఉండాలి. ఏది అటు ఇటు అయినా కూడా కింద పడే ప్రమాదం ఉంటుంది. ఇంకా వాళ్ళ సార్ వాళ్ళే నేర్పిస్తారు కదా, అంత లేనిది ఎందుకు చెప్తారులే అని చెప్పి కొనిద్దాంలే అనుకున్నాను. ఇంకా వెళ్ళిన తర్వాత ఆ కిట్ అయితే కొనివ్వాలి. మనం స్టఫ్ చేసి దారంతో కట్టాం కదా కాకరకాయలను, ఇలా పెన్నం మీద పెట్టేసి షాలో ఫ్రై చేయాలి. మనం ఏదైనా మూత పెట్టేస్తే తొందరగా కుక్ అవుతుంది అనమాట. లోపలి వరకు వెళ్ళి బాగా కుక్ అవుతుంది.
కాస్త టైం తీసుకొని తక్కువ మంటపైనే చేసుకోవాలి, చాలా బాగుంటుందండి. లోపలి వరకు వేగి మనం ఇలానే డైరెక్ట్గా తినేసేయచ్చు ఆ దారం తీసేసి. కాకరకాయ ఇష్టం లేని వాళ్ళు కూడా చాలా ఇష్టంగా తింటారు. ఇవి అంత బాగుంటాయి అన్నమాట. చిన్న చిన్న కాకరకాయలు కూడా నేను ఎప్పుడు తినేదాన్ని కాదు. కాకపోతే వాటిని టేస్ట్ చేసిన తర్వాత నేను చేసుకున్నదైతే చాలా చేదుగా ఉండింది. తర్వాత మా పెద్దమ్మ వాళ్ళు చేసినప్పుడైతే చాలా బాగుండింది అనమాట. అప్పటి నుంచి ఇంకా చిన్న కాకరకాయలు కూడా అలవాటు చేసుకున్నాను. మన బాడీకి కాకరకాయలో ఉన్న చేదు చాలా మంచిదండి. అందుకని చెప్పేసి వీక్లీ వన్స్ అయినా కూడా కాకరకాయతో ఏదో ఒక కర్రీ చేసుకొని తింటే చాలా బాగుంటుంది. ఇలా రెడీ అయ్యాయి కదా. ఇలా రెడీ అయిన తర్వాత ఇంకా కొంచెం పొడి మిగిలే ఉంటుంది కదా, ఆ పొడిని మళ్ళీ ఆయిల్లో కాస్త ఫ్రై చేసేసి ఇంకా టాస్ చేయాలన్నమాట. వీటన్నిటికీ బాగా పట్టించాలి. ఇంకా దారం తీసేసి మనం ఏదైనా పప్పులో కానీ చారులో కానీ తినేటప్పుడు నంచుకుంటే చాలా బాగుంటాయి. ఇవాళ అయితే చాలా మంచి రోజు కదా, శుక్రవారం ప్లస్ పౌర్ణమి రెండు కూడా కలిసే వచ్చాయి. అందుకని చెప్పేసి నేను ముందు రోజే ఇలా కుండీలన్నీ తీసి క్లీన్ చేస్తున్నాను. అయితే వీటి సందులో ఒకటి కాల్జెర్రి ఉండిందండి. అస్సలు చాలా భయం అనమాట నాకు కాల్జెర్రి అంటే, ఎంత స్పీడ్గా పోతాయో ఇవైతే. ఇది చిన్నది ఉంది కదా, ఇంకా వేరే కుండీ తీసేసరికి ఇంకా పెద్దది ఉండింది. అయితే అప్పటికే అది పారిపోయిందనమాట. దీన్నైతే ఇలా తీసేసాను. దాదాపు కుండీలను తీయక కూడా 2-3 మంత్స్ అవుతుందన్నమాట. అయితే కుండీల సందులో నీళ్లు పోసి కొట్టడం వేరు, ఇలా కుండీలన్నీ తీసి కడగడం వేరు. అందుకని చెప్పేసి ఇవాళ అయితే కుండీలన్నిటిని తీసి నీట్గా క్లీన్ చేస్తున్నాను. బయట ఎక్కువ ఎంత క్లీన్ చేసినా కూడా కొంచెం మెస్సీగానే ఉంటుందన్నమాట. ఎందుకంటే కోతులు ఎక్కడ పెట్టినది అక్కడ ఉంచవండి, బాగా ఎక్కువ వస్తాయన్నమాట మాకు కోతులు అయితే. అందుకని ఎక్కడంటే ఎక్కడ ఏదంటే ఏది పడతా ఉంటుందన్నమాట. ఎంత క్లీన్ చేసినా కూడా మళ్ళీ అలానే అవుతుంది. నేనేంటంటే తులసమ్మ దగ్గర ప్రసాదం పెట్టేసి అలానే వదిలేస్తాను, కోతులు వచ్చి తింటాయి కదా అని చెప్పి వదిలేస్తానన్నమాట. కాకపోతే ప్రసాదం తినేసి పక్కనున్న చెట్ల కొమ్మలు కూడా తినేసిపోతాయి అన్నమాట. అవి తింటాయా, ఊరికే తెంపిపోతాయి. అందుకని చెప్పేసి ఈ మధ్య ప్రసాదం పెట్టినా కూడా వెంట వెంటనే తీసేస్తున్నాను. ఇక్కడ కనకాంబరం చెట్టు చూడండి, ఈ చెట్టులోనే నేను శంకు పుష్పాల చెట్టు కూడా వేసుకున్నాను. ఇంకా దాన్ని అయితే తీసేసానమాట. ఇంత చిన్న చెట్టు అయినా కూడా ఎంత చక్కగా పూసిందో కదా, చాలా బాగున్నాయి. నేను ఇంకా వాటిని బాగా అందంగా ఉన్నాయని చెప్పి అలానే వదిలేస్తానా. ఇంకా ప్రసాదం పెట్టిన తర్వాత కోతులు వచ్చేసి వాటిని అన్నిటిని కూడా తెంచేస్తాయి. అందుకని ఈ మధ్య అయితే కొంచెం పెట్టిన వెంటనే తీసేస్తున్నాను.
ఇక్కడ దిమ్మె ఉంది కదా, ఇదంతా కూడా మట్టి అయితే పట్టిందనమాట. ఇలా కుండీలన్నీ తీసేసి క్లీన్ చేసుకుంటే నీట్గా కనిపిస్తాయి చెట్లు కూడా. ఏదైనా పండగలు వచ్చినప్పుడు చేయక చాలా రోజులు అయిపోయింది అనే టైంలో అయితే నేను ఇలా డీప్ క్లీన్ చేస్తాను బయటంతా కూడా. ఇంకా డైలీ ఏంటంటే చెట్లకు నీళ్లు పోసినప్పుడు ఆ మట్టి పడుతుంది కదా, అందుకని చెప్పేసి ఎక్కువగానే నీళ్లు వాటి సందులో పోస్తూ ఉంటానన్నమాట. మట్టి ఉన్నా కూడా పోతుంది కదా అని చెప్పి. ఇలా వాటి కింద ఉంటాయి కదా కుండీల కింద, అవి ఎలా పోతాయి, పోవు కదా, అందుకని ఇలా అయితే చేస్తాను నేను. ఒక 2 మంత్స్కి ఒక్కసారి అలా కుండీలను తీసి క్లీన్ చేస్తే నీట్గా ఉంటుంది. అక్కడ పెద్ద కుండీ ఉంది కదా, అందులో గులాబీ చెట్లు 2 ఉన్నాయి. తర్వాత పొన్నగంటి ఆకైతే వేసుకున్నాను అనమాట. కాకపోతే అది పైనే పెట్టేశాను, కానీ ఇంకా కింద పెట్టేస్తే నేను ఉంటాను కదా, అవి వచ్చినప్పుడు కాస్త భయపెడితే అవే పోతాయి అని చెప్పి కింద అయితే తెచ్చి పెట్టుకున్నాను. ఇంకా దాన్ని అయితే మోయలేను అని చెప్పి నేను కిందికి దించలేదనమాట. చెట్లకు ఎప్పుడైనా కూడా మొత్తం తడిసేలాగా నీళ్లు పోయాలండి, అప్పుడే నీట్గా చిగుర్లు వస్తాయి, చాలా బాగుంటుంది, ఫ్రెష్గా ఉంటుంది చెట్టు అయితే. ఇంకా పైన పోస్తే మళ్ళీ మట్టి అంతా బయటకు వచ్చి మట్టి చేరుతుంది కదా అని చెప్పేసి కింద ఉన్నప్పుడే నీట్గా అంతా కడిగేసి పెట్టేస్తున్నాను. చెట్లకున్న మట్టి ఎంత లూజ్గా ఉంటే అంత బాగా వస్తాయండి, పూలు కూడా బాగా పూస్తాయి. అయితే కాస్త గట్టిగా అయిందని చెప్పేసి నేనైతే ఇలా వాటర్ పోసేసి అంతా కూడా ఒకసారి కదుపుతూ ఉన్నాను. ఇలా కదపడం వల్ల ఏంటంటే చెట్టు వేర్లకు కూడా గాలి అంది చాలా బాగా ఫ్రెష్గా ఉంటుంది, చెట్టు కూడా బాగా పెరుగుతుంది, పువ్వులు కూడా బాగా పూస్తుంది. చాలా ఏళ్ళ నుంచి అయితే నేను కార్తీక పౌర్ణమికి అయితే లక్ష ఒత్తులు అనేది వెలిగిస్తాను. మనకు మార్కెట్లో లక్ష ఒత్తులు అంటే ఇస్తారనమాట, ఒక బాల్లా ఉంటుంది, అదైతే వెలిగిస్తాను. ఇంకా దేవాలయానికి వెళ్తే అక్కడ వెలిగిస్తాను, కానీ మ్యాక్సిమం నేను తులసమ్మ దగ్గరే వెలిగిస్తాను. అది కూడా ఈవినింగ్ అయితే వెలిగిస్తానన్నమాట. ఇవాళ కూడా ఈవినింగ్ అయితే వెలిగించాలి. మనం దేవుడి దగ్గర దీపం ఒకరోజు అవుతుంది, ఒకరోజు కాకుండా అలా అవుతూ ఉంటుంది కదా, ఆడవాళ్ళ ప్రాబ్లమ్స్ని బట్టి. అయితే ఇవాళ 365 ఒత్తులు వెలిగిస్తే మనం రోజు కూడా దేవుడి దగ్గర దీపం పెట్టినంత ఫలితం వస్తుందంట. ఇంకా ఇవాళ నేను 365 ఏం ఒత్తులు పెట్టలేదు, కానీ లక్ష ఒత్తులు అయితే వెలిగిస్తాను. ప్రతి ఇయర్ ఎందుకో అండి నాకు లక్ష ఒత్తులు తెచ్చుకోవాలి, వెలిగించాలి అనేదే ఉంటుందన్నమాట. అయితే నానడానికి కాస్త టైం అయితే పడుతుంది. ఇవాళ మార్నింగే వేసానమాట, అందుకని చెప్పేసి ఈవినింగ్ కూడా పౌర్ణమి గడియలు ఉన్నాయి, అందుకని చెప్పి ఈవినింగ్ అయితే వెలిగిస్తాను. మార్నింగ్ ఏంటంటే మనం వెలిగించిన తర్వాత కొంచెంసేపటికి సూర్యుడు వస్తాడు కదా, ఇంకా అప్పుడు ఆ వెలుగు అస్సలు కనిపించదు. అమ్మవారు కూడా ఆ వెలుగులో ఎక్కువసేపు ఉండరు కదా. అయితే మాకు కోతులు కూడా ఎక్కువ అని చెప్పాను కదా. కింద పిండి దీపం పెడతాం కదా, అవి అంత వెలుగుతూ ఉంటాయి, అంత సెగ వస్తుంటుంది కదండి. లక్ష దీపాలంటే చాలా కష్టం కదా. ఒత్తి రౌండ్గా ఉంటుంది, చాలా వేడి వస్తుంది. ఆ వేడిలో నుంచి కింద ఉన్న అది ఉంటుంది కదా పిండి దీపము, అది తీసుకొని తినాలని చెప్పేసి దాన్ని అంతా పాడు చేస్తాయన్నమాట. అందుకని చెప్పేసి నైట్ అయితే ఏవి ఉండవు, అది కూడా వెలుగు కూడా ఉండదు కదా నైట్ అయితే. అమ్మవారు ఆ వెలుగులోనే చాలా అందంగా ఉంటారు అని చెప్పేసి నైట్ అయితే వెలిగిస్తాను నేను. అదేదో సామెత ఉంటుంది కదా, పుణ్యానికి పోతే పాపం ఎదురైనట్టు. ఇంకా నేను అలా పెట్టి వెలిగిస్తే కోతులు వచ్చి ఏమైనా కాలితే కూడా నాకు ఆ బాధ ఇంకా ఎక్కువ ఉంటుంది అనమాట. ఎందుకులే నైట్ అయితే ఏం కోతులు రావు కదా అని చెప్పేసి నైటే వెలిగిద్దాం అనుకున్నాను. తర్వాత బాల్కనీ అంతా కూడా విమ్ జెల్ ఉంటుంది కదా, ఆ విమ్ జెల్ వేసి మొత్తం క్లీన్ చేస్తున్నాను. ఇదైతే కొంచెం బాగా మురికంతా పోతుంది, అందుకని చెప్పేసి ఇలా నీట్గా అయితే క్లీన్ చేస్తున్నాను. ఇంట్లో మనం ఒక్కరోజు ఇల్లు క్లీన్ చేయకపోతేనే దుమ్ము దుమ్ముగా ఉంటుంది కదా, ఇంకా బయట చెప్పనక్కర్లేదు, ఇలా ఉందన్నమాట. ఇంకా అంతా విమ్ జెల్ వేసేసుకొని ఒకసారి అంతా చీపురుతో క్లీన్ చేసుకుంటా ఉన్నాను. డైలీ కూడా మాప్ పెడతాను, కాకపోతే ఏంటంటే కొంచెం డీప్గా క్లీన్ చేసినప్పుడు గోడలు అవన్నీ కూడా ఎక్కువ మట్టి అయితే వస్తుంది కదా. ఇలా డీప్ క్లీన్ చేసిన తర్వాత ఒక 7 డేస్ పాటు మాప్ పెడితే సరిపోతుంది, మరి అంత ఎక్కువ మురికేం ఉండదు. బయట క్లీన్ చేసేటప్పుడు సర్ఫ్ కన్నా కూడా ఇలా విమ్ జెల్ కానీ లేదా షాంపూ కానీ వేసి క్లీన్ చేయడం వల్ల చాలా బాగా పోతుంది. ఇంకా తర్వాత ఇలా డెకరేట్ చేశానన్నమాట, లైట్లు పెట్టేసి. మాకు ఇలా స్టీల్ది గ్రిల్ ఉంటుందన్నమాట. ఇది ఇంకా 10 డేస్కి ఒక్కసారి, 1 వీక్కి ఒక్కసారి అలా క్లీన్ చేస్తూనే ఉండాలి. ఇంకా ఈసారి క్లీన్ చేయక 1 మంత్ అవుతుంది, అందుకని చెప్పేసి మళ్ళీ ఒకసారి అయితే క్లీన్ చేస్తున్నాను. ఒక్కసారి విమ్ జెల్ కలిపిన నీళ్ళలో పిండేసి ఇలా చేస్తేనే నీట్గా వచ్చేస్తుందండి. కిచెన్లో పని అయిపోయిన తర్వాతనే బయటికి వెళ్ళి అదంతా క్లీన్ చేశాను. ఇంకా డిన్నర్ అయితే ప్రిపేర్ చేయాలి, రోటీ చేసి ఏదైనా కర్రీ అయితే ప్రిపేర్ చేయాలి. నెక్స్ట్ డే మార్నింగ్ అంటే ఇవాళే అండి, 3 కంతటికి లేచి పూజ అయితే కంప్లీట్ చేసుకున్నాను. ఇవాళ ఏంటంటే పటాలు క్లీన్ చేసే పని ఉందని చెప్పేసి 3కే లేచానమాట. మళ్ళీ టిఫిన్ చేసే పని ఉంది కదా, అందుకని చెప్పేసి.
వీడియో అయితే ఏమీ తీయలేదండి. పూజ అంతా అయిపోయిన తర్వాత ఇంకా టిఫిన్ చేసి ఇచ్చిన తర్వాత నేనైతే ఈ వీడియో అయితే షూట్ చేస్తున్నాను. ఎలా ఉంది, నేను ఎలా చేసుకున్నానో కింద కామెంట్ చేయండి. అన్నట్టు మీరు ఎలా చేసుకున్నారో కూడా కింద కామెంట్ చేయండి. సబ్స్క్రైబ్.